Yeah, good morning leaders. Myself Manikanta Srinivas, Vestige star డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్రోడక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేయదలుచుకున్నాను. అది Vestige light house rice bran oil. So మనం ఏదన్నా ఒక ప్రాబ్లం మీద డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మంచి ఆయిల్ చేంజ్ చేసుకోండి అని చెప్తారు. సో ఆయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 365 డేస్ ప్రతిరోజు 3 పూట్ల మన బాడీకి మనం ఇచ్చే ఒక పదార్థం ఏదైనా ఉందంటే అది కుకింగ్ ఆయిల్. ఎందుకంటే ఫుడ్లో ఆయిల్ అనేది అంత ఎసెన్షియల్ అనమాట. సో అలాంటి ఆయిల్ మనం ఎంత మంచి క్వాలిటీ తీసుకుంటే మన యొక్క బాడీ అంత హెల్తీగా ఉంటుంది. సో మన రైస్ బ్రాన్ ఆయిల్ యొక్క బెనిఫిట్స్ మనం చూద్దాం. ఇది వాడుకోవడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇది క్యాన్సర్ నివారిస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, అదేవిధంగా బ్లోటింగ్ అంటే తేనుపులు అలాంటి వాటిని తగ్గిస్తుంది, స్కిన్ని మంచి స్కిన్ టోన్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది. సో అదేవిధంగా టోటల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది, గుడ్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. సో ఓవరాల్గా ఈ ప్రోడక్ట్ అనేది మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది మనకి ఫ్రైస్లో వాటిలో. సో ఇంకా మనకి ఈ ప్రోడక్ట్ యొక్క ఒక యూనిక్ స్పెషాలిటీ ఏంటి, rice bran oil unique speciality Vestige అంటే ఇది ప్రిజర్వేటివ్ ఫ్రీస్ అండి. ప్రిజర్వేటివ్ ఫ్రీ అంటే దీంట్లో ఎటువంటి నిల్వ ఉంచడానికి ఎటువంటి కెమికల్స్ కలపరు. సో ప్రిజర్వేటివ్స్ ఫ్రీ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే ఇది fortified with vitamin A and D. So vitamin A and vitamin డితో fortify చేసి ఉంటారు. ఇది trans fat free and helps in lowering cholesterol. And దీంట్లో గామా ఒరిజినల్ అనే ఒక ప్రోడక్ట్ ఉంటుంది. ఈ గామా ఒరిజినల్ అనేది మన బాడీలో కొన్ని కోట్ల కణాలు ఉంటాయి, సెల్స్, వీటన్నిటిని కూడా ఇది రక్షిస్తుంది. ఈ యొక్క ఒరిజినల్ అనేది యాక్టివ్గా ఉండటానికి పనిచేస్తుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO standards ప్రకారం 1100 mg ఉండాలి. కానీ సో ఇంక ఇది యూనిక్నెస్తో 1500 mg మనకి ఇక్కడ ఈ ఆయిల్లో మనకి దొరుకుతుంది. అదేవిధంగా ఇంకా యూనిక్ స్పెషాలిటీ ఏంటంటే complies with new European food safety regulations for 3 MC PD and GE. ఇదేంటంటే ఏదైనా ఆయిల్ ప్రాసెస్ చేసినప్పుడు, ఇది ఫిజికల్లీ రిఫైన్డ్ ఆయిల్, ఇన్ జనరల్గా ఏదైనా ఆయిల్ మనం ఒక ప్రాసెసింగ్ చేసినప్పుడు చాలా కెమికల్స్ ఇవన్నీ కూడా దాంట్లో ప్రాసెస్లో ఎలిమినేట్ అవుతాయి. అదేవిధంగా కొత్త ఏర్పడుతూ ఉంటాయి. సో మన హ్యూమన్ బాడీకి 100% సేఫ్టీ ఉంటుంది ఈ ప్రాసెస్లో. దీంట్లో ఎటువంటి హానికర పదార్థాలు కలవదని చెప్పి ఈ యొక్క సర్టిఫై కూడా దీనికైతే ఉంది స్టాండర్డ్స్, EU standards ప్రకారం. అంటే చూడండి ఎంత క్వాలిటీ ఆయిల్ మనం దీన్ని తీసుకుంటున్నాం. దీని కాస్ట్ కూడా చాలా కంఫర్టబుల్ అండ్ రీజనబుల్గానే ఈ యొక్క ఆయిల్ అనేది ఉంటుంది. మనకి 540 రూపీస్ ఎంఆర్పీకి డిస్కౌంట్కి వస్తుంది. ఎంఆర్పి అన్నీ చూసుకుంటే మనకి 700 రూపీస్ ప్లస్లో మనం ఈ యొక్క ఆయిల్ మనం తీసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి కాస్ట్ గురించి చూసుకుంటే కనుక మనం 1 kg oil బయట పర్చేజ్ చేయాలంటే 162 రూపీస్, 180 రూపీస్ ఉంది. మంత్లీ ఒక 4 ఆయిల్స్ అయితే ఈజీగా 600 ప్లస్ రూపీస్ ఉంటుంది. కానీ ఒక్క ఆయిల్ 540 రూపీస్ డిస్కౌంట్ ప్రైస్కి అయితే మనకు వస్తుంది. Equal to 4 litres of normal oil, అంటే 2 litres equal to 4 litres అనమాట. మీరు ఇది వాడితేనే ఈ యొక్క విషయం మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఇది ఇంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఒకసారి వాడి చూడండి. సో ఒకసారి వాడి చూస్తే దీని యొక్క బెనిఫిట్ మీకు అర్థమవుతుంది, దీని యొక్క టేస్ట్ తెలుస్తుంది, దీని యొక్క హ్యాపీనెస్ని కూడా మీరు అర్థం చేసుకోగలుగుతారు అనమాట. సో ఇంకా దీంట్లో ఈ స్పెషాలిటీస్ ఏ ఉంటాయంటే, సో ఇది ట్రాన్స్పరెంట్ ఫ్రీ, అందులోనూ మన ఇది స్వచ్ఛమైన తవుడు తయారు చేస్తారు, ఇది ప్యూరిటీ. సో అందుకని మనకి ఇది కలర్ కూడా బంగారం తేనె మిక్సింగ్ కాంబినేషన్లో ఉంటుంది, ఏ వైట్ కలర్లో లేకుండా. సో అంటే ఈ యొక్క క్వాలిటీ అనేది మనకి వెస్టీజ్ రైస్ బ్రాన్ ఆయిల్లో. సో దీనివల్ల మనకి క్వాలిటీ వస్తుంది, అదేవిధంగా ఆరోగ్యం వస్తుంది, బడ్జెట్ కూడా మనకి ఫ్రెండ్లీ అవుతుంది. సో మనకి ఫ్యూచర్లో ఈరోజు హార్ట్ అటాక్స్ చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. సో ఈ ప్రోడక్ట్ వాళ్ళు వాడుకోవడం వల్ల మనం ఏదైతే బ్లడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవచ్చు, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుకోవచ్చు, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, అదేవిధంగా స్కిన్ టోన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది ఈ యొక్క రైస్ బ్రాన్ ఆయిల్ నుంచి. సో ఈ ప్రోడక్ట్ మీకు ఇప్పటి వరకు వేరే ఏదైనా నెక్స్ట్ బ్రాండ్స్ ఆయిల్ మీరు యూజ్ చేస్తుంటే వన్ టైం రైస్ బ్రాన్ ఆయిల్ ఒక్క బాటిల్ యూజ్ చేయండి. ఒక్క బాటిల్ యూజ్ చేసిన తర్వాత సో ఎక్స్పీరియన్స్ బాగుంటే కనుక మీకు హెల్త్ అన్నది మంచిగా ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ అన్నీ బాగుంటాయి కనుక మీరు నెక్స్ట్ మంత్ మీరు పర్చేజ్ చేసుకోవటానికి మీరు దీనికి ప్రయారిటీ అయితే మీరు ఇవ్వండి అనమాట. ఇది ఇంకా ట్యూమర్స్ని తగ్గిస్తుంది, క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది, అదేవిధంగా బ్లోటింగ్ని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, ఎలర్జీస్ని తగ్గిస్తుంది. ఇంకా మనకు దీంట్లో ఎలా చూసుకుంటూ చెప్పుకుంటే రైస్ బ్రాన్ ఆయిల్ ఎన్నో రకాలుగా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. సో అందుకనే ఫ్రెండ్స్, డియర్ ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా one time rice bran oil use చేయండి. సో దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే సో కింద ఉన్న నెంబర్కి డిస్క్రిప్షన్కి మీరు కాల్ చేయొచ్చు డిస్కౌంట్లో. లేదంటే ఈ వీడియో మీకు ఎవరైతే షేర్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రోడక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోండి. సో రైస్ బ్రాన్ ఆయిల్ వాడండి, సో హార్ట్ని చాలా పదిలంగా ఉంచుకోండి. సో హార్ట్కి ఇది చాలా చాలా బెస్ట్ ఆయిల్ అనమాట. Thank you, wish you well.